హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరం జూన్ 19వ తేదీన పంచాంగ వివరాలు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు యొక్క శుభ అశుభ ఫలితాలు, అలాగే తిథి, వార, నక్షత్ర ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే ఈరోజు యొక్క ప్రత్యేకత ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈరోజు త్రిలోచన గౌరీదేవి వ్రతం చేస్తారు. అలాగే తెలుగు విశ్వవసునామ సంవత్సరం, ఋతువు గ్రీష్మ ఋతువు, మాసం జ్యేష్ఠ మాసం, పక్షం కృష్ణపక్షం. అలాగే ఈరోజు తిథి వచ్చేసి అష్టమి తిథి అండి. జూన్ 18వ తారీఖు 1:35 నుంచి జూన్ 19వ తారీఖు 11:55 వరకు ఉంటుందండి. అలాగే నవమి తిథి వచ్చేసి జూన్ 19వ తారీఖు 11:55 నుంచి జూన్ 20వ తారీఖు 9:49 వరకు అయితే మనకి ఉంటుందండి. అలాగే ఈరోజు నక్షత్రం వచ్చేసి ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. జూన్ 19వ తేదీన 12:22 నుంచి 11:16 వరకు ఉంటుంది. రేవతి నక్షత్రం జూన్ 19వ తేదీన 11:16 నుండి జూన్ 20వ తేదీ 9:40 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు యోగం వచ్చేసి సౌభాగ్యం. జూన్ 19వ తేదీ 5:24 నుండి జూన్ 20వ తేదీ 2:45 వరకు ఉంటుంది. శోభన జూన్ 20వ తేదీ 2:45 నుంచి 11:46 వరకు అయితే ఉంటుంది. అలాగే కరణం వచ్చేసి కౌలవ. జూన్ 19వ తేదీ 12:49 నుంచి 11:56 వరకు ఉంటుంది. తైతుల జూన్ 19వ తేదీ 11:56 నుంచి 10:56 వరకు ఉంటుంది. సూర్యోదయం సూర్యాస్తమయం సమయాలు చూద్దాం. సూర్యోదయం 5:46 వరకు ఉంటుంది. అలాగే సూర్యాస్తమయం వచ్చేసి 6:48. అలాగే శుభ సమయంలో వచ్చేసి అభిజిత్ ముహూర్తం 11:51 నుంచి 12:43 వరకు. అమృత గడియలు వచ్చేసి 6:42 నుంచి 8:13 వరకు. అశుభ సమయాలు వచ్చేసి రాహుకాలం 1:55 నుంచి 3:33 వరకు. యమగండం 5:46 నుండి 7:24 వరకు. గుళిక కాలం 9:01 నుంచి 10:39 వరకు. వర్జ్యం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం 10:07 నుంచి 10:59 వరకు. తిరిగి మరల 3:19 నుంచి సాయంత్రం 4:12 వరకు అయితే దుర్ముహూర్తం ఉంటుందండి. ఈ దుర్ముహూర్తంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అలాగే ఈ రోజున త్రిలోచన గౌరీదేవి వ్రతం గురించి తెలుసుకుందాం. త్రిలోచన గౌరీదేవి వ్రతం అనేది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో మనుషుల మధ్య ఆచరించబడే పవిత్రమైన వ్రతాల్లో ఒకటి. ఇది పరమేశ్వరి గౌరీదేవిని పార్వతీదేవి ఉద్దేశించి ఆచరించబడే వ్రతం.
ఈ వ్రతం ఈ త్రిలోచన అంటే శివుడు, మూడు కన్ను కలవాడు, గౌరీ అంటే పార్వతీదేవి. ఈ వ్రతాన్ని గౌరీదేవి తండ్రి ఇంట్లో ఉండగా శివుని కాబోయే భర్తగా కోరుతూ ఆమె చేసిన తపస్సును గుర్తు చేసుకుంటూ చేస్తారు. ఈ వ్రతం సాధారణంగా జ్యేష్ఠ మాసంలో అనగా మార్గశిరం లేదా ఆషాఢం మధ్య శుక్లపక్షంలో చంద్రుడు పెరుగుతున్న కాలంలో చేయబడుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఇది జ్యేష్ఠ శుద్ధ తృతీయ నాడు కూడా జరుపుకుంటారు. కొంతమందికి ఇది ప్రాంతీయ భేదాలు ఉండవచ్చు. కాబట్టి ప్రజలు తమ ప్రాంతాలు పంచాంగాలను అనుసరిస్తూ ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించిన వారికి మంచి ఫలితాలు కలుగుతాయి, సుఖ సంపదలు కలుగుతాయి. వ్రత విధానం: ఉదయం స్నానం చేసి శుభ్రంగా గౌరీదేవి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని పూజా స్థలంలో ప్రతిష్ఠించాలి. గౌరీదేవికి పసుపు, కుంకుమ, పువ్వులు అర్చించాలి. గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలాగే ఈ వ్రతం చేసేవారు కొన్ని నియమాలైతే పాటించాలి. నైవేద్యంగా పాయసం లేదా లడ్డు లేదా ఇంట్లో తయారు చేసిన మిఠాయిలు ఏమైనా పెట్టచ్చు. కథా శ్రావణం లేదా పారాయణం చేయాలి. త్రిలోచన గౌరీ వ్రత కథ చెప్పుకోవాలి, తప్పకుండా చెప్పుకోవాలి. ఈ గౌరీ వ్రత కథ అయిపోయిన తర్వాత చివరిగా అక్షంతలు వేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో ఇది కన్యలు అంటే వివాహం కాని స్త్రీలు కూడా ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాల పాటు నిరంతరంగా చేయడం అనే సంప్రదాయం ఉంటుంది. ఈ వ్రతం ముఖ్య ఉద్దేశం వచ్చేసి పార్వతీదేవి శివుని కొరకు తమ భర్తగా రావాలని కోరుకుంటూ చేసిన వ్రతం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకునే వారందరికీ శుభాకాంక్షలు. అలాగే నిన్నటి ప్రశ్నకు సమాధానం దేవకి. ఈరోజు ప్రశ్న: శ్రీకృష్ణుడు ఎవరి వద్ద పెరిగాడు? యశోద, దేవకి, ఊర్మిళాదేవి. కామెంట్ చేసిన వారి కామెంట్ రేపు వీడియోలో పిన్ చేయబడుతుంది. ప్లీజ్ కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరి ఇన్ని ఇన్ఫర్మేటివ్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.